అండి పచ్చిమిర్చి టమాటా చట్నీ అండి. ఇవి 100 గ్రాముల పచ్చిమిర్చి తీసుకున్నానండి. 100 గ్రాముల పచ్చిమిర్చి, హాఫ్ కేజీ టమాటా, ఒక చింతపండు అండి, చింతపండు, ఎల్లిపాయలు, జీలకర్ర, పల్లీలు, ఉల్లిపాయలు, సాల్టు, కొత్తిమీర. ఇవన్నీ చేసేటప్పుడు చూపిస్తానండి. బాండీలు పెట్టేశానండి. పెట్టేసి దీంట్లో పచ్చిమిర్చి కడిగేసి దాంట్లో కొంచెం సాల్ట్, కొంచెం ఆయిల్, కొంచెం అట్లా పల్లీలు కూడా దాంట్లో వేసేసి ఏం చేసేయాలండి. ఇక ఇట్లా వేగాలి, కొంచెం కొంచెం వేగాలండి. ఇట్లా వేగిన తర్వాత దాన్ని తీసి పక్కన పెట్టేసి ఇట్లా టమాటాలు దాంట్లోనే కొంచెం ఆయిల్ వేసేయాలండి టమాటాల్లో కూడా. తర్వాత చింతపండు కూడా అందులోనే వేసానండి. అవి అలా మగ్గినాయి కదా. ఇక ఫస్ట్ పల్లీలు అయితే కొంచెం మెదగాలండి, తర్వాత పచ్చిమిర్చి వేయాలండి. తర్వాత ఎల్లిపాయలు, జీలకర్ర, కొంచెం సాల్టు, టమాటా వేసిన తర్వాత సాల్ట్ వేసిన తర్వాత కొంచెం మిక్సీ తిప్పి ఉల్లిపాయలు, కొత్తిమీర వేసేసి ఒకసారి అట్లా తిప్పేసి ఇక సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలండి. ఇంకా అట్లా తీసేసుకుంటే ఇప్పుడు మనం రోట్లో నూరిన చట్నీ లాగా ఉంటుందండి. ఇక రోట్లో నూరకపోయినా మిక్సీలో పెట్టినా అట్లా ఉంటుంది అనమాట. నచ్చిన వాళ్ళు లైక్ చేయండి.